Hi అండి, welcome to Chamu's kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ అన్ని ముక్కలతో కలగూర గంప కూర అండి. కలగూర గంప అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు. అన్ని ముక్కలు వేసాను. గుమ్మడికాయ, దోసకాయ, ఆనపకాయ, వంకాయ, బెండకాయ అన్నీ వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చేసిన కూర. గుమ్మడికాయ ముక్కలు అండి, ఇంతంత పీసులుగా కట్ చేసుకున్నాను. ఆ ఆనపకాయ ముక్కలు, దోసకాయ, బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ ముక్కలు. ఇంకా మీకు ములక్కాడ ఉంటే ములక్కాడ కూడా వేసుకోవచ్చు. చింతపండు నేను నానబెట్టుకుని పెట్టుకుంటాను కదా అని. ఇప్పుడు బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. మెంతి గింజలు ఒక హాఫ్ స్పూను వేసుకుని మంచిగా దోరగా వచ్చే వరకు ఉంచుకొని ఇప్పుడు ముక్కలన్నీ కూడా వేసేసుకోవటమే. ఈ ముక్కలన్నీ కూడానండి, కొంతమంది ఏం చేస్తారంటే వాటర్ పోసి ఉడకబెడతారు. అట్లా బాగోదండి, సప్పనిస్తుంది కూర. ఆయిల్ వేసుకుని మగ్గబెట్టుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కావలిస్తే ఒకసారి చూడండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మొత్తం ముక్కలు మీకు ఇంట్లో ఉన్న కూరగాయలు అన్నీ మొత్తం వేయొచ్చండి. దీంట్లో ఇది వేయొచ్చు, ఇది వేయకూడదు అన్నది ఏం లేదు, అసలు అన్నీ వేసుకోవచ్చు. కలగూర గంప కూర అంటారు అందుకునే దీన్ని. ఇప్పుడు ముక్కలకి పట్టేటంత సాల్ట్ వేసుకోవాలి, పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఆయిల్లో మగ్గుతేనే బాగుంటుంది, వాటర్లో పోసి ఉడకబెట్టొద్దండి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఎంతసేపు పట్టదండి, ఊరికే మగ్గిపోతాయి అవన్నీ కూడా. అవన్నీ కూరగాయలు వాటర్ ఉండే కూరగాయలు అవి, అందుకనే తొందరగా మగ్గిపోతాయి. ఇలా చూడండి, ఎంతోసేపు పట్టదండి, 10 మినిట్స్ కూడా పట్టదు. ములక్కాడ ఉంటేనే కొంచెం ఎక్కువ టైం తీసుకోవాలి. కొంచెం ఇంగువ వేసాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసాను, ఒక స్పూన్నర అట్లా వేసానండి. జీరా పౌడర్ కూడా ఒక అర స్పూన్ వేసాను. ఇప్పుడు కారం తగినంత వేసుకోండి. మంచిగా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకుని తీసుకుని పులుసు పోసేసుకోవచ్చు. నేను పులుసు తీసి పెట్టుకున్నాను, సరిపడినంత పోసుకోండి మీరు పులుపు చూసుకుంటూ. ఇప్పుడు మళ్ళీ కూరకు సరిపడినంత ఉప్పు వేసుకుని కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కూడా తీసుకోవాలి. తీసుకుని బెల్లం సరిపడినంత, నేను కొంచెం ఎక్కువ వేసానండి, మీరు కావలసినంత వేసుకోండి. హైలో పెట్టుకుని ఉడికించుకోండి. 10 మినిట్స్ ఉడికించుకుని ఆపేసుకుని తాలింపు వేసేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకొని కొన్ని మెంతి గింజలు, ఎల్లుల్లిపాయ రేకలు, జీలకర్ర, ఆవాయిలు, ఎల్లుల్లిపాయలు మంచిగా చితక్కొట్టుకోండి, ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఎండుమిరపకాయలు, నేను కరివేపాకు వేయలేదండి, కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది కరివేపాకు కంటే కూడా. కొత్తిమీర వేసేసుకుని తాలింపు వేసేసుకోవటమే, చాలా సూపర్గా ఉంటుందండి. దీంట్లో ముద్దపప్పు చేసుకోండి. ముద్దపప్పు అంటే తెలుసు కదా, తాలింపు వేయకుండా కానీ ఊరికే ఉడకబెట్టి ఉప్పు పసుపు కలిపిన పప్పేనండి, కారం కూడా దాంట్లో వేయనవసరం లేదు. ఆ పప్పుతోటి తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో అంతా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.